శ్రీ మాత్రే నమః. ఏదైనా తీపి పదార్థం తింటే బాగుండేమో అనిపించింది. సరే ఏం చేద్దాం అనుకున్నాను. గోధుమ పిండి అంత పంచదార నెయ్యి ఉంటే చాలు. సరే ఓ 2 కప్పులు గోధుమ పిండికి 2 కప్పులు పంచదార, 1 కప్పు నెయ్యి పెట్టుకున్నాను. ఒక బాణలి పెట్టి దాంట్లో ఇలాగ ఒక కప్పు నెయ్యి వేసి దాంట్లో జీడిపప్పులు వేయించి పక్కన పెట్టుకొని ఈ 2 కప్పుల గోధుమ పిండిని ఇలా దాంట్లో వేసి సన్నటి సెగ మీద ఇలాగా వేగనివ్వాలన్నమాట. ఇది ఇలా చూసారా, పొడి పొడిగా ఉన్నట్టు అనిపిస్తాయి. మళ్ళీ ఇదంతాను నెయ్యి పైకి తేలుతూ వచ్చేస్తుంటుంది అనమాట. ఇది ఎర్రగా వేగిన తర్వాత అది కమ్మటి వాసన వస్తుంది. ఏ ఉండలు లేకుండా చాలా జాగ్రత్తగా దగ్గరుండే చూసుకోవాలి. అటు ఇటు పోయామంటే అడుగంటుతుంది, ఉండలు పెట్టేస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా అయిన తర్వాత దీన్ని మన పంచదార ఉంది కదా, 2 గ్లాసుల పంచదారకి 2 గ్లాసుల నీళ్లు పోసి కలగబెట్టి అక్కడ పెట్టుకొని దాంట్లోనే అంత యాలక్కాయల గుండ కూడా వేశాను. ఇప్పుడు ఈ వేడివేడిగా ఉన్న పంచదార పాకం ఉంది కదా, పాకం కాదు కరిగింది అనమాట. ఇది ఇలా పిండిలో కొంచెం కొంచెంగా వేసుకోవాలన్నమాట. ఒక్కసారి వేసుకుంటే బుస్సుమని వచ్చేస్తుంది. కొంచెం అది మీరు పోస్తున్న కొద్దీ పీలుస్తూ ఉంటుంది చూడండి, మన మైసూర్ పాకు లాగా అన్నమాట. ఇలాగా ఉండలు ఉండలు కాకుండా నెమ్మదిగా ఎక్కడ ఉండలు లేకుండా ఎక్కడన్నా తెల్లగా ఉందంటే ఉండలు ఉన్నట్టే అన్నమాట. ఇలా నెమ్మదిగా ఉండలు లేకుండా దాన్ని బాండీలో వేసుకొని ఇలా వేసుకుంటే ఉంటే అది కాసేపటికి దగ్గర పడిపోతుంది. దగ్గర పడిపోయి మీకు ఈ పదార్థం బాణలి అంచుల్ని తప్పుకుంటూ ఉంటుంది అన్నమాట.
పోసే మొత్తం కాదు.
ఇదిగో ఇంకో కొంచెం మిగిలింది, అది కూడా ఇందులో వేసేసాను. మొత్తం ఇది పీల్చేసుకుంటుంది ఇది. అట్లాగే నెయ్యి కూడా ఇది బాగానే తాగుతుంది. నెయ్యి వేస్తే కూడా హల్వాలు ఎప్పుడు కూడా నెయ్యి బాగా తీసుకుంటాయి. ఆ పంచదార పాకం కూడా దీంట్లో వేసాను. అది కూడా చూసారు ఇది పీల్చేసుకుంటుంది అనమాట. పీల్చుకొని మొత్తం ఇలా విరవిరలాడుతూ తయారవుతుంది.
ఇంకొక
తడిపోయిందక్క, తడిపోయింది కదా.
దాంట్లోనే మనం వేయించి పెట్టుకుని జీడిపప్పులు ఉన్నాయి కదా, జీడిపప్పులు వేసాను.
ఇంకా ఎంత ఉన్నా
ఇక్కడ నేనేం చేశానంటే నెయ్యి కొంచెం తగ్గుతుందేమో అనిపించింది, ఇంకొక 4 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను, లేకపోతే అడుగంటిపోతుందేమో అని.
ఇంత నెయ్యి పోసినా లాగేది.
ఇప్పుడు అడుగంటకుండా చూసారా ఎంత బాగా టెక్స్చర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇట్లాగా అడుగంటకుండా ఇలా మన ఇది మన గరిటతో తిప్పితే గుండ్రంగా అలా వచ్చేస్తుంది అనమాట, ఎక్కడ దేనికి అంటుకోకుండా. అంటే అది తయారైనట్టే లెక్క అనమాట. దీన్ని మన దేనికన్నా ఒక మంచి లోతుగా ఉన్న పళ్ళానికి కానీ దేనికైనా కొంచెం నెయ్యి రాసుకొని దాంట్లో ఈ ఉడికిన పదార్థాన్ని ఇప్పుడు స్టవ్ ఆపేసేయండి.
బాండ్లీ కాదు దానికి లోపల
ఉడికిన పదార్థాన్ని దాంట్లో వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకుంటే ఒక 3-4 నిమిషాలు అలా ఉంచేసాం అనుకోండి. సరే ఇలాగ రావాలన్నమాట.
నిమిషాలు తీసేయి.
అలా తిప్పితే గరిటెకి తిరగాలి, అప్పుడు అది అయినట్టు.
తిరిగితే బాగుంది. సన్నిడి ముద్ర
దీన్ని ఇలా ఒక
మనం కొద్దిగా సపోర్ట్ కూడా చేద్దాం.
పళ్ళెంలోకి ఇలా తీసుకున్నాం పెట్టుకున్నాం అనుకోండి, ఒక 5-6 నిమిషాలు అలా ఉంచేసుకున్నాం అనుకుంటే అది కొంచెం గట్టి పడుతుంది, చల్లారుతుంది అన్నమాట.
పిండి ఉంది కదా.
అప్పుడు దాన్ని దేంట్లో కన్నా ఒక చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఓ ప్లేట్లో పెట్టుకొని పిల్లలకి సర్వ్ చేసేయడమే.
ఇది ఒకసారి చూపించు. ఇట్లా ఉందా?
పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, బాగుంటుంది. పెద్ద ఇందులో అనారోగ్యం చేసేది ఏమీ లేదు. స్వీట్ అంటారా, కొంచెం స్వీట్ ఉంటుంది, మరి తీయగానే ఉంటుంది కదా. మా సరిత అంటుంది, అమ్మ ఇంత తీపి తింటారా అంటుంది. మరి ఏం చేస్తాం, జీవచాపలు చెడ్డది కదా, తినాలనిపించినప్పుడు చేసి తింటాము.
ఇట్లా బాయిల్ చేసుకుంటారు.
కాకపోతే ఇంకో ట్యాబ్లెట్ ఎక్కువ వేసుకుంటాం అంతే కదా.
నేను తందూరిలో.
ఇది చూసారా, ఇది ఇలాగా స్ప్రెడ్ చేసుకున్నాను నాకు. ఎప్పుడైనా ఏదైనా స్వీట్ తినాలనిపిస్తుంది మనకి, మరి తినకుండా ఏం చేస్తాం, అప్పుడప్పుడు తింటూనే ఉండాలి. ఏదైనా అతిగా తినకూడదు, అతి సర్వత్ర వర్జయేతని. మనం ఏం తిన్నా లిమిట్గా తిన్నాం అనుకోండి, ఆరోగ్యం కూడా మన కంట్రోల్లోనే ఉంటుంది. అది మరీ పూర్తిగా ఏమీ తినకుండా ఉండలేం కదా. చూసారా, ఇలాగా బాగా ఉంటుంది. చూడ్డానికి ఎంత బాగుంటుంది కదా. ఈ ముక్కలు స్పంజీ స్పంజీగా వస్తాయి, మీకు మెత్తగా ఉంటాయి అన్నమాట. చిన్న పిల్లలు, పళ్ళు లేని వాళ్ళు కూడా చాలా ఈజీగా హ్యాపీగా తినేస్తారు. స్పంజ్ మెత్తగా చక్కగా బాగా చూడడానికి బాగుంటుంది, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది అనమాట. మీరు కూడా ఇది చేసుకొని గోధుమ పిండితో ఈ హల్వా చేసుకొని ఆనందించండి. ఇది చాలా తేలిగ్గా సులువుగా అయిపోయే ఒక స్వీట్ అన్నమాట. Thank you for watching.